దేవుని ఆశీర్వాదము. దేవుడు కొందరిని ఆశీర్వాదకర్తలుగా నియమించాడు. అదేవిధంగా కొందరిని బట్టి కొన్ని కుటుంబాలను, దేశాలను ఆశీర్వదించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మొదటిగా చూసినట్లయితే మనము లాబాను. యాకోబును బట్టి దేవుడు లాబానును ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. ఆది కాండము ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీదనున్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూసి తెలుసుకుంటునని చెప్పెను. యాకోబు ఇక మేనమామ లాబానై ఉంటున్నాడు. అదేవిధంగా రెండవదిగా మనం చూసినట్లయితే ఐగుప్తి దేశము. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండు ఐదు ఇరవై మూడు వచనాలు మనము చూడొచ్చు. యోసేపును బట్టి దేవుడు ఐగుప్తు దేశమును ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. యోసేపును అన్నలు ఐగుప్తునకు అమ్మిరి, కానీ దేవుడు అతనికి తోడై ఉండి ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడా ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. ఐగుప్తు దేశంలో ఏడు సంవత్సరంలో భయంకరమైనటువంటి కరువు రాగా ఆహార ధాన్యంను నిల్వ చేసి ప్రజలను కాపాడినట్లుగా మనము ఇక్కడ చూస్తున్నాము. మూడవదిగా మనం చూసినట్లయితే ఏలియాను బట్టి సారేపతు విధవరాల్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాము. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారవ వచనము. సారేపతాను ఊరికి ఏలియా దేవుని యొక్క వాక్కు ప్రకారము వెళ్ళెను. కానీ అచ్చట భయంకరమైనటువంటి కరువు. అటువంటి కరువులో ఒక బీద విధవరాలు దైవజనునికి ఆహారము పెట్టుట వలన ఆమె దే ఆమెను దేవుడు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. ఆమె తొట్టిలోని పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. దేవుడు ఆమెను ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే దేవుని మందసమును బట్టి ఓబేదెదోము యొక్క ఇంటిని ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. మొదటి సమూయేలు రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలలో దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో ఉన్నందున దేవుడు ఆ ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని ఆశీర్వదించెను. యాకోబును బట్టి దేవుడు లాబాను కుటుంబాన్ని ఆశీర్వదించాడు. యోసేపును బట్టి ఐగుప్తు దేశంను ఆశీర్వదించాడు. ఏలియాను బట్టి సారేపతు విధవరాలను ఆశీర్వదించాడు. దేవుని మందసమును బట్టి ఓబేదెదోము యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నిన్ను బట్టి యెహోవా ఎవరిని ఆశీర్వదించుతున్నాడు? నీవు ఆశీర్వాదకరంగా ఉన్నావా? మనల్ని మనము ఒకసారి పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము, సరి చేసుకుందాము, సరిదిద్దుకుందాము. దేవుని చేత ఆశీర్వదించబడిన వారంగా ఉందాము. ఆమేన్.